కారా విమానమా పైకి వెళ్ళాడుతుందండి?
టైటానిక్.
వీడేంటి నా టైప్లో నమస్కారం చేస్తున్నాడు?
ఏరా, మా విజయ్ పిఎస్ అడ్రస్ నీకు కావాలా? ఆమె అతిలోక సుందరి, భూలోక పందిరే నీకు తెలియాలా? ఏ యహ! ఊ! ఏ! యహ! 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 ఏరా, ఆ అమ్మాయిది కలాంస లాంటి నడకని, వంపు సొంపుల నడుమని, జిగి జిగేలమనే కళ్ళని, లుక్కు రుక్కు రుక్కు రుక్కోని నీకు చెప్పాలరా? యా,
అమ్మో, అచ్చం నేను కొట్టినట్టే కొట్టావు. ఈ పట్లని నీకెవరు నేర్పారు బాబు?
నేనే.
నీకు నేర్పిన గురువే నాకు నేర్పాడు.
శిష్యులారా, ఈ టైటానిక్ అనే టానిక్ ను నేను మీకు ఎందుకు ఇచ్చానో తెలుసా?
నేను వాణ్ణి కొట్టడానికి, వాడు నన్ను కొట్టడానికి.
మేమిద్దరం కలిసి నిన్ను కొట్టడానికి.
నన్ను కొట్టడం మీ ఇద్దరి వల్ల కాదురా. ఈ టైటానిక్ అనే టానిక్ ను ప్రాణం పోయేటప్పుడు, మానం పోయేటప్పుడు, లేక అవి రెండు జాయింట్ గా పోయేటప్పుడు మాత్రమే ఉపయోగించమన్నాను. ఇంకొకసారి ఈ విద్యను మీరు కామెడీగా ఉపయోగించారు, టైటానిక్.